నువ్వు దమ్ముడ నూరా లాగా చెర్లకు సెక్యూరిటీ లేకుండా రారాబోయే నేను కూడా చూస్తా నువ్వు దమ్ముడ నూరా సెక్యూరిటీ లేకుండా రారాబోయే నేను కూడా చూస్తా ఉంది నేను అంటాడు ముఖ్యమంత్రి మీరు చూసి అందరూ కొడంగల్లో మాట్లాడండి నిన్న ఏమంటాడు కేసీఆర్ నువ్వు కొట్టుడు కాదు నువ్వు నిలవాడు సరిగ్గా నిలవాడు కట్టలేకుండా నిలవాడు అంటుండు ఒక డెబ్బై ఒక్కేళ్ళ పెద్ద మనిషిని పట్టుకొని సంస్కారం లేని ముఖ్యమంత్రి గారు ఏమంటున్నాడు కట్టె పట్టుకొని నిలవాడు అంటుండు నేను చెప్తున్నా ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారు నీకు సంస్కారం లేకపోవచ్చు కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో కేసీఆర్ ఆయన నిలబడుడు కాదు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన వాడు కేసీఆర్ తెలంగాణ అనే రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి దేశం ముందు సమున్నతంగా నిలబెట్టిన వాడు కేసీఆర్ అందుకే మా చెల్లె రజని ఒక మాట నందినా నాకు బాగా నచ్చింది ఏమన్నా దొరికేనా రేవంత్ కేసీఆర్ కట్టలేకుండా నిలబడతాడు కానీ నువ్వు కమిషన్ లేకుండా ప్రభుత్వాన్ని నడుపురా ఆయన అని చెప్పింది కమిషన్ తీసుకోకుండా ప్రభుత్వాన్ని నడుపు దమ్ముంటే ఆయన లేకుండా కాదు మంచి నిలబడతాడు ఆయన కొడితే ఎట్లుంటదో నువ్వు కాదు నీ పాత గురువు గారిని అడుగు చెప్తాడు కొడితే ఎట్లుంటదో నీ ఇప్పుడు గురువుని అడుగు నీ గురువుని నడుగు రాహుల్ గాంధీ వాళ్ళ అమ్మను అడుగు చెప్తుంది ఎట్లా ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ తెచ్చిండో కేసీఆర్ కొడితే ఎట్లుంటదో ఆ దెబ్బదిన్నోలను అడుగు తెలుస్తుంది నేను చెప్తున్నాడు ఇంకొక అబద్ధం రాష్ట్రంలో రైతు కూలీలందరికీ పన్నెండు వేల రూపాయలు ఇచ్చేసిండట ఈ తాండాలో ఉండే రైతు కూలీలు అందరికి వచ్చినాయి ఆ పైసలు మొత్తం రాష్ట్రంలో ఉండే లక్షలాది మందికి పది కోట్లు ఇచ్చిండు కానీ అందరి ఖాతాలల్లో టకీ టకీ పన్నెండు పన్నెండు వేలు వేసేసినా అయిపోయింది అని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు ఇంత పచ్చి అబద్ధాలు ముఖ్యమంత్రి చెప్పవచ్చునా ఇంత దుర్మార్గంగా మాట్లాడవచ్చునా కేసీఆర్ గారు ఇరవై ఎనిమిది వేల కోట్ల రుణమాఫీ చేసిండు అని చెప్పి నువ్వే చెప్తావు అసెంబ్లీలో మళ్ళా నిన్ను నువ్వే కేసీఆర్ పన్నెండు వేల కోట్లే చేసిందని మళ్ళా అబద్ధం చెప్తాడు ఇంత పచ్చి అబద్దాల ముఖ్యమంత్రిని మనం కూడా అందుకే పేరు మారవాలి ఆయన పేరు అనుమూల రేవంత్ రెడ్డి కాదు అబద్ధాల రేవంత్ రెడ్డి చచ్చిపోయింది ఈ కాడి నుంచి నీకు సినిమా సినిమా ఉన్నది ముంగట నేను అంటున్నా రేవంత్ రెడ్డిని నేను అంటున్నా రేవంత్ రెడ్డిని అసెంబ్లీకి రా కేసీఆర్ అంటుండు అరే నేను రేవంత్ రెడ్డిని అడుగుతున్నా అసెంబ్లీకి కాదు నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డి నువ్వు లగచర్లకు రా నీ సంగతి ఎందుకు కొడంగా చెప్తారు నువ్వు దమ్ముంటే నూరు రాళ్ళు నాకు చెర్లకు సెక్యూరిటీ లేకుండా రాబోయే నేను కూడా చూస్తా ఎక్క అంటుంది పక్కకి వెళ్ళి నువ్వు వస్తావా రావా నాకు తెలియదు కానీ నేను మాత్రం పక్కా కొడంగల్కి వస్తా తొందరలోనే వస్తా నీకు దమ్ముంటే ఆ పక్క మళ్ళా